జగిత్యాల జిల్లా ధర్మపురి మున్సిపల్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ మహేష్ నుంచి ఇరవై వేలు లంచం తీసుకుంటూ మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ ఏసీబీకి చిక్కారు. ఆరు నెలల వేతనం బిల్ చేయడం కోసం కమిషనర్ లంచం డిమాండ్ చేయగా ఏసీబీని ఆశ్రయించినట్టు బాధితుడు మహేష్ తెలిపారు.
ప్రతి ప్రతి సంవత్సరం మాది ఎవ్రీ ఇయర్ రెన్యువల్ ఉంటుంది సార్. రెన్యువల్ స్టేజ్ ఎప్పుడు ఎవ్రీ డిసెంబర్ నుంచి డిసెంబర్ స్టేజ్ ప్రతి ఎవ్రీ ఇయర్ నుంచి ఇస్తే అప్పుడు మాకు శాలరీ ట్వంటీ థౌసండ్ దాకా ఇచ్చారు సార్. ఇప్పుడు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మా మే మంత్లో మాకు శాలరీ మా ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి మాకు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద అండ్ స్వచ్ఛ సర్వేక్షణ్ అండ్ వనమహోత్సవం హరితహారం పైన మేము వర్క్స్ మానిటరింగ్ చేస్తాం sir, and dealing with those works sir. So ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి వెళ్ళి మాకు శాలరీ థర్టీ ఫైవ్ థౌసండ్గా మాకు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి గౌరవ సీడీఎంఏ డైరెక్టర్ నుంచి వెళ్ళి కూడా మాకు అప్రూవల్స్ వచ్చాయి సార్. సార్ వెళ్ళిపోయిన తర్వాత ఈ ఎప్పుడైతే ఈ కే Kandukuri Srinivas sir commissioner Dharmapuri join అయినాడో థర్డ్ రోజు మీటింగ్ పెట్టి నాకు ఫోర్ మంత్స్ నుంచి త్రీ మంత్స్ నుంచి శాలరీ పెండింగ్ ఉంది సార్. అప్పుడు జనరల్ ఫండ్లో అమౌంట్ లేదు సార్. నేను అడిగి అడిగితే నీకు ఏం అధికారం ఉంది, నువ్వు నీ నువ్వు నువ్వు ఎవరు, ఒక సెక్షన్ నుంచి వెళ్ళి అడగాలి కానీ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు అడుగుతావా, నువ్వు ఎవరు అనుకుంటున్నావు నువ్వు అంటే ఆఫీస్లో పోయి నేను రెగ్యులర్గా సెక్షన్ వాళ్ళని అడిగితే బయటకు అని చెప్పేసి కొన్ని అన్పార్లమెంట్ లాంగ్వేజ్ యూజ్ చేశారు సార్. నాకు ఇక్కడ టార్చర్ సార్, వ్యక్తిగతంగా మానసికంగా. ఐదు గంటలకు వచ్చినా కూడా రిజిస్టర్లు దాస్తారు సార్. మమ్మల్ని మార్నింగ్ ఐదు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి నేను మా విలేజ్ నుంచి బయటకు వస్తే నాలుగున్నరకు ఎక్కడికి స్టార్ట్ అయినా కూడా ఫైవ్ ఫైవ్ టెన్కి వచ్చితే ఇక్కడికి వచ్చినాక శానిటరీ ఇన్స్పెక్టర్ గంగాధర్ ద్వారా రిజిస్టర్లు దాచిపెట్టడం జరుగుతుంది సార్. నీకు ఇష్టం ఉన్నప్పుడు నేను అడిగితే కాదు, నాకు నచ్చినప్పుడు ఇస్తా సాలరీ. మరి ఇంతవరకు మరి నేను తప్పు చేస్తే ఏదో ఒకటి మెమో ఇష్యూ చేయాలి, మరి ఇంతవరకు కూడా మెమో ఇష్యూ చేయలేదు. నాకు నేను వచ్చింది సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సస్యరక్షణ అండ్ వనమహోత్సవం పైన. బట్ నాకు చెప్పేది నా టార్చర్ ఎట్లుంటుందంటే మార్కెట్లో నాకు ఎటువంటి లేబర్స్ ఇవ్వకుండా టౌన్ ప్లానింగ్ సెక్షన్కు పోయి నువ్వు ఫోటో తీసుకురాపో, వాళ్ళ తటల పర్ల గుంజుకురాపో అని ఇటువంటి వర్క్స్ అంటే నా నా సెక్షన్లో నా సబ్జెక్ట్లో లేని వర్క్స్ చెప్పుకుంటా టార్చర్, వ్యక్తిగతంగా మానసికంగా టార్చర్ చెప్తుంది సార్. ఫోర్ మంత్స్ సాలరీ కోసం మరి సార్ సాలరీ ఇవ్వండి అని అడిగితే ఇరవై వేలు ఎక్స్పెక్ట్ చేసింది సార్. అండ్ స్వచ్ఛ భారత్ నుంచి వెళ్ళి ఫండ్ కూడా వచ్చింది సార్. ఆ ఫండ్ చేయలే అని ఆ ఫండ్ అప్రూవల్ కోసం ఏ అడ్మిషన్ శాంక్షన్ తీసుకోవడానికి దానికి ఇరవై వేలు ఎక్స్పెక్ట్ చేసింది సార్. ఇవన్నీ మానసికంగా వ్యక్తిగతంగా మీటింగ్ పెట్టి మరి టార్చర్ చేయడం జరిగింది సార్. ఇప్పటికి డిసెంబర్ ఫోర్ థర్టీ ఫస్ట్ రోజు కౌన్సిల్ నాకు తీర్మానం చేసి వెళ్ళిపోయింది సార్. ఇతను మళ్ళీ December two thousand twenty five fourteen వరకు ఉండాలని చెప్పి తీర్మానం అయితే ఇంతవరకు ఆర్సీఎస్కు ఎంఓఈ పంపకుండా రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు కానీ ఎంఓఈ అయితే అగ్రిమెంట్ అయితే చేసుకోలేదు సార్. ఇక ఎవరికి నాకు చెప్పుకోలేని బాధ అప్పుడు గౌరవ మన ఏసీ గారిని డిఎస్పీ గారిని ఆశ్రయించడం జరిగింది సార్.